హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ జూనియర్ సూపర్ స్టార్ కృష్ణని. అలాగే సల్లా కృష్ణ గారు హైదరాబాద్ నుండి వచ్చారు. హైదరాబాద్ నుండి నైటు ఎక్కారు. నైటు 9 గంటలకిలా బస్ ఎక్కారు. ఉదయాన్నే మార్నింగ్ అనకాపల్లి దిగారు. అనకాపల్లి దిగి అక్కడ నుండి చోడవరంలో వచ్చి రూమ్ తీసుకుంటూ ఇక్కడికి రావడం దగ్గర 9 గంటలకి ఇలాగ అయింది. నేను వెళ్ళి డ్రాప్ అంటే వెళ్ళి పికప్ చేసుకున్నాను. చేసుకొని తీసుకొచ్చి ఇక్కడ మళ్ళీ అయితే ఇంటికి వెళ్ళలేదు, ఈ మధ్యలోనే ఆగిపోయారు ఆయన. ఇక్కడ నుండి మళ్ళీ ఒక ఆ సాంగ్ మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత ఇంటికి వెళ్దాము అన్న పట్టుదల మీద ఉన్నారు. అయితే ఈరోజు ఎలాగైనా ఊరికి మనగాడు మూవీ నుండి సూపర్ స్టార్ కృష్ణ గారిది
భూజం బంతి సాంగ్
భూజం బంతి సాంగు చేయడానికి రెడీగా ఉన్నాం. ఆయన పట్టుదలతో చాలా అంటే 4 గంటలకి తెలిసేయాలి ఈ సాంగ్. ఇప్పుడైతే 11 గంటలు అయింది. 4 గంటలకి సాంగ్ తెలిసేయాలని పట్టుదల మీద ఉన్నారు. చాలా లొకేషన్ దగ్గరికి వచ్చాము. చాలా హ్యాపీగా మేమైతే ఫీల్ అవుతున్నాం. ఈ లొకేషన్ దగ్గర తీసుకొచ్చారు. ఆయన చెప్పారు ఈ లొకేషన్ అయితే బాగుంటుంది ఈ సాంగ్కి అనగానే సరేలేండి అయితే ఇక్కడికి వచ్చాము. అయితే సాంగ్ స్టార్ట్ చేస్తున్నాం.
అయితే మీకు నేను కొత్తగూడెం నుంచి ఇక్కడి వరకు వచ్చిన లొకేషన్ వీడియో ఒకటి తీశానండి. అది తర్వాత నేను అప్లోడ్ చేసి చూపిస్తా, తప్పక చూడండి.
ఆయన కూడా చాలా చక్కగా మాకు చాలా కష్టపడుతూ ఒక దేవుడి రూపంలో ఆయన మాకు ఒక సేవ చేస్తున్నట్టు చేస్తున్నారండి. మాకు చాలా హ్యాపీ. ఎందుకంటే ప్రతి చార్జెస్ అయినా ఇంకా అమౌంట్ అన్ని పరంగా కూడా ఆయనే చూసుకుంటున్నారు. మొన్న ఒక అమ్మాయిని కూడా తీసుకొచ్చారు. ఆ అమ్మాయి కూడా విజయవాడ నుండి తీసుకొచ్చారు. ఆ అమ్మాయి అమౌంట్ కూడా ఆ సల్లా కృష్ణ గారే ఇచ్చుకున్నారు. ఆ మొత్తం ఇంకా రూము అన్నీ కూడా ఆయనదే. నా విషయానికి వస్తే నా పరిస్థితులు నా వీడియో ఫాలో చేస్తూ ఉన్న వాళ్ళకి తెలుసు నా విధానం ఏంటో. ఆయన కూడా నన్ను చాలా చక్కగా అర్థం చేసుకున్నారు. చేసుకుంటూ నాకైతే హెల్ప్ చేస్తున్నారు. నాకు ఒక సాంగు ఫ్రీగానే తీసి ఇస్తున్నారు. చాలా సంతోషం. కృష్ణ గారు, మీరు ఎప్పుడూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇట్లు మీ జూనియర్ సూపర్ స్టార్ కృష్ణాని.
ఇట్లు KJRR musical
అలాగే నన్ను ఎంత చక్కగా సపోర్ట్ చేస్తున్నారో KJRR musical సల్లా కృష్ణ గారు కూడా చాలా చక్కగా సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఆయన చాలా మంచి వ్యక్తి. ఆయన ఒక మంచి వ్యక్తి తర్వాత ఇంకొక మంచి వ్యక్తి అంటే ఆ యొక్క స్నేహం ఎలా దిట్టంగా ఉంటుందంటే అంత దృఢంగా ఉంది మన ఇద్దరి మధ్య. నన్ను సపోర్ట్ చేస్తున్నట్టు ఆయన కూడా కొద్దిగా సపోర్ట్ చేయండి. ఆయన కూడా ఆ స్టార్టింగ్ నుండి చెప్పారు. ఎందుకంటే నేను చేసే వీడియోని ప్రతి రూపాయి కూడా పేదవాళ్ళకి పంచాలి, ఆ పేదవాళ్ళకి కొంచెం అన్నం పెట్టాలి, మనలాంటి వాళ్ళు పెడితేనే వాళ్ళకి ఒక తృప్తి ఉంటుంది అనే ఉద్దేశంతో ఆయన స్టార్ట్ చేశారు యూట్యూబ్ ఛానల్. మీరు ఎంత చక్కగా సపోర్ట్ చేస్తే పేదవాళ్ళకి అంత చక్కగా సపోర్ట్ చేసినట్టు ఉంటుంది.
వాళ్ళకి ఒక అన్నం పెట్టినట్టు ఉంటుంది. మీరు KJRR మ్యూజికల్ని ఒకసారి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, తప్పుగా అనుకుంటే
నా ఛానల్ ఎప్పుడు పేదవాళ్లకు సహాయం చేయటంలో ముందుంటుంది ఫ్రెండ్స్.
అవును.
నేను తప్పక పేదవాళ్ళకు సహాయం చేస్తా. ఎందుకంటే మన దేశంలో, మన రాష్ట్రంలో, మన జిల్లాలో, ఆఖరికి మన గ్రామంలో, మన కళ్ళ ముందు కూడా ఎంతోమంది పేదవాళ్ళు అన్నం లేక విలవిల్లాడిపోతున్నారండి. కనీసం మనము ఒక 10 మంది కాకపోయినా రోజుకు ఒక్కరికైనా అన్నం పెట్టగలిగితే అదే సంతోషం అండి.
అది. అదేనండి. అయితే
సంకల్పాన్ని మీరు దృఢం చేయాలని కోరుకుంటున్నా ఫ్రెండ్స్.
నా నుండి స్టార్ట్ చేశారండి. నేను ఒక పేదవాడిని అని మీ అందరికీ తెలుసు. అంటే నా నుండే స్టార్ట్ చేసి ఇంకా మీకన్నా ఇంకా కింద వాళ్ళు కూడా మీకు సపోర్ట్ చేస్తూనే ఇంకా ఈ ఫాలోవర్స్ పెరుగుతూ వస్తే నేను ఇంకా మరిన్ని సపోర్ట్ చేసి ఇంకా పేదవాళ్ళని, మీకంటే తక్కువ వాళ్ళని ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. కృష్ణ అని నాతో కలిసారు. అయితే ఇద్దరు మధ్య స్నేహం మాత్రం చాలా చక్కగా ఉంది. మీరు
సూపర్ స్టార్ కృష్ణ గారు, నేను ఒకటే చెప్తున్నా, 200 సబ్స్క్రైబర్లు, 2 లక్షల సబ్స్క్రైబర్లు మీరు కాగానే మనం హైదరాబాద్లో కూడా షూట్ చేయాలి.
చేస్తాం కంపల్సరీ.
నేను తీసుకెళ్తా, హైదరాబాద్లో మంచి లొకేషన్లో చేయాలని నా కోరిక.
ఓకే అండి, అలాగే అండి, చేద్దాం అలాగే సార్.
మీరు కాదనకుండా.
ఓకే సార్, అలా చేద్దాం సార్. మీ మాటే మా మాట. Okay friends.
Okay friends.